న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
అంటే కాలాన్ని వ్యర్థం చేయకండి. ఎందుకు చేయకూడదు? ఆ రోజులు గడిచే కొద్దీ ఆయుర్దాయం అలా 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 చుక్క చుక్క నీట్లు జారినట్టుగా జారిపోతుంది. ఆయుర్దాయం ఉండదు. మనం నువ్వు చాలా ప్లాన్లు వేస్తావు, చాలా ప్లాన్లు వేస్తావు. నీ ప్లాన్లు ఎవరికి కావాలి? కాలం వచ్చి మీరు ఉదాహరణకు మీకు శాస్త్రం ఏం చెప్తుందంటే, ఎప్పుడైనా ఇసుకలో కట్టారండి? ఇసుకలో గుళ్ళే కట్టారు? చిన్నప్పుడు కట్టాంగా. మేమైతే తెగాడాం, మీరు అందరూ ఆడే ఉంటారు. కాలు అందులో పెట్టడం, దాన్ని అంతా ఇసుకేయడం, మళ్ళీ కాలు తీయడం, అదో గూడు చేయడం, దాని మీద ఒక కర్ర పాతడం, దాని మీద ముగ్గులు వేయడం, ఇది మా ఇల్లు అనడం, ఆ లోపల బొమ్మ పెట్టడం. ఎంత స్కెచ్ సార్ ఆ ఇసుక కొంప. నువ్వే, అదే నువ్వు, అదే హేమంత్ గాడు, అదే పని, అదే సుబ్రహ్మణ్యం. రే రా సెగడ పడుతుందా అని నాన్న అమ్మ అరవగానే వీడు ఎగిసేసి తొక్కేసి ఏడ్చేస్తాడు. ఎవరు కట్టేది ఇది? ఎవరా కట్టింది? ఈడే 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 కట్టాడు దాన్ని. మధ్యలో చెర్రి వస్తే వీడికి వర్రి, ఏయ్ ముట్టుకోకో ఇది నా ఇల్లు అంటాడు ఈడు. వాళ్ళ అమ్మ నాన్న ఒరే రావాలే చెడబడి అని అరవగానే ఒక్క తుత్తుకి వెళ్ళిపోతాడు సార్. అసలు అటాచ్మెంట్ లేదు వీడికి. అది సార్ ప్రపంచం, అది ప్రపంచం. అలా ఉండాలని చెప్పు. కానీ మనము పశువులాగా శిశువులాగా, అవునా? కాబట్టి వైరాగ్యంతో ఉండాలి. అంటే మనం సంసారంలో ఉండాలి, సంసారం మనలో ఉండకూడదు. కర్తవ్యం చేయాలి, కర్తవ్యం చేయాలి. అంతేగాని నేనేదో పావుకుంటాను అనుకోకూడదు. ప్రహ్లాదుడు చెప్తాడు, ఏమంటాడు? నువ్వు ప్రయత్నం చేయలేదు, బట్టతల వచ్చింది. నువ్వు ప్రయత్నం అంటే అలా చెప్పలేదు ప్రహ్లాదుడు, నేను సమాజానికి యాక్ట్ చేయను. ప్రహ్లాదుడు బట్టతల గురించి చెప్పలేదు, నాగార్జున చెప్పాడు ఆదితో. అందుకే నేను పొట్ట బట్ట రాకుండా జాగ్రత్త పడ్డాను అంటున్నాను. సో ప్రహ్లాదుడు చెప్తాడు, నువ్వు కోరుకోలేదు కదా, యథా దుఃఖమయం అంటాడు. హిందీ వస్తే మాత్రం మీరు వినండి, తెలుగులో కూడా ఉన్నాయనుకోండి, కానీ అది అసలు కళ్ళనీళ్ళు వచ్చేస్తాయి. యథా దుఃఖమయం అంటాడు ప్రహ్లాదుడు. దుఃఖం నువ్వు కోరుకోలేదుగా, ముసలితనం నువ్వు కోరుకోలేదుగా, చావు నువ్వు కోరుకోలేదుగా, వచ్చినీగా, సుఖం కూడా అలా వస్తుంది, నువ్వు ప్రయత్నం చేయక్కర్లేదు. చావుకి ఎవరన్నా ప్రయత్నం చేస్తారా?
ఏం లేదు, చేయడు. దుఃఖం కోసం ఎవడు ప్రయత్నం చేయడు, కానీ వస్తుంది అది. అలా బుద్ధిమంతుడైన వాడు అసలు ఈ శరీరం ఇచ్చినవాడు ఎందుకు ఇచ్చాడు, పర్పస్ ఏంటి? మల్లికార్జున గారు వాళ్ళ ఆవిడ గారు వంటలు చేసి తెచ్చారు, దేనికండి? దీని మీద పెట్టి ఫోటో తీసుకోవడానికి నన్ను అందుకే ఫోటో కోసం కాదుగా, తినడం కోసం. మనం తింటే వాళ్ళ కడుపు నిండుద్ది.
శ్యామ్ శ్యామ్ గారు.
అశాం అవును కదా? సో కాబట్టి పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి చూడండి. కాలక్షేపో నా కర్తవ్యం, don't waste time. కాలక్షేపో నా కర్తవ్యం, క్షీణమాయుర్ దినే దినే. ఈ రెండు ముక్కలు చెప్పి నేను ముగిస్తాను. క్షీణమాయుర్ దినే దినే, ఆయుర్దాయం కొంచెం కొంచెం కరిగిపోతుంది. ఈ మూడో లైన్ చాలా ఇంపార్టెంట్. యమస్య కరుణా నాస్తి, యముడికి దయలేదు. అయ్యో పాపం, మొన్నే వీళ్ళ అమ్మాయి నీళ్ళు వేసుకుంది, మొన్నే వీళ్ళ అబ్బాయికి పెళ్ళయింది, మొన్నే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనుక్కున్నారు, మొన్నే కారు కొనుక్కున్నారు, మొన్నే పెంట్ హౌస్ మొన్నే ఫామ్ హౌస్ కట్టుకున్నారు. అసలు యముడికి ఇవేం ఉండవండి. యమస్య కరుణ నాస్తి. 16 ఏళ్ల పిల్లోడికి గుండెపోటు ఏంటి సార్? కడుపులో పిల్లోడికి హార్ట్ ఏంటి సార్? వాడికి ఎవడు సార్ ఈ హోల్ పెట్టినాడు ఆ సోలుకి? ఎవడో ఉన్నాడు మనకి ముక్కు పెట్టినాడు, మనకి లుక్కు పెట్టినాడు, కొన్ని చోట్ల నొక్కు పెట్టినాడు, మన అక్కడక్కడ తొక్కి పెట్టినాడు, ఎవడో ఉన్నాడు. ఎవడైనా ఇప్పుడు మీరు నమ్మండి, బీ ఫ్రాంక్, మా అమ్మ దగ్గరికి వెళ్ళి మేము నలుగురం అమ్మ తలదు అనేవాళ్ళు. మరి అంతేగాని పిల్లలు పాపిడి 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 అన్నారు, ఫుల్ జుట్టు అది ఎదరకు పడేది. మరి ఇప్పుడు గ్రౌండ్ ఎక్కడికి? ఏదా శోభన్ బాబు జుట్టు ఏది, ఎవరు తీసుకెళ్ళేది? ఉదాహరణ చెప్తున్నా. జుట్టు నూనె రాసుకుని, ఇదిగో నేను మా ఫ్రెండ్ వాడు మొన్న కూడా కలిశాను, ఇదిగో ఇలా అనేది. ఏది ఏది ఎక్కడ పోయింది? కాలం పట్టుకుపోయిందా? కాలం నీ జుట్టునే కాదురా, నిన్ను కూడా పట్టుకుపోద్ది. అందుకని కాలం వచ్చి మనకి పోయే కాలం వచ్చే లోపల మనకు మనం ఏమన్నా చేసుకోవాలి. పొద్దున్న లేస్తే సరే భార్య పిల్లలు వ్యవహారం ఇవన్నీ ఉండాలి.
కానీ అది కాదుగా, పడుకున్నప్పుడు నువ్వు ఒక్కడే పడుకుంటావు కదా, వెళ్ళేటప్పుడు కూడా నువ్వు ఒక్కడే వెళ్తావు. వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్ళాలి? ఓ సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా సార్ లైఫ్లో. నిద్రపోవాలంటే కలతుంటే నిద్ర వస్తుందా? కలతుంటే నిద్ర రాదు కదా సార్. అలాగే జీవితంలో కూడా వెళ్ళిపోయేటప్పుడు ఆనందంగా ఉంటాను సార్, నమస్తే అన్నీ ఎలా వెళ్ళిపోతాం, అలా వెళ్ళిపోగలగాలి, అలా వెళ్ళిపోవాలి. కానీ మనం అలా ఉండం, అందుకని అలా వెళ్ళాం. మీకు తెలుసుగా వాడు ఎవడో చచ్చిపోతున్నాడు, వాడిని నారాయణ అనరా అన్నారు. ఎందుకంటే వీడు ఎవడు గుడికి వెళ్ళలేదు, ఓ ప్రవచనం వినలేదు, ఓ మంచి పని చేయలేదు, ఎందుకు వెళ్తాడు వీడు? ఎవరో ఇలాంటి పుణ్యాత్ముడు వచ్చి ఇది ఎలా అండండి దుర్గాప్రసాద్ గారు అని నార తీసుకొచ్చాడు. మరి ఏం చేస్తాడు పుణ్యాత్ముడు? నార తీసుకొచ్చాడు. నార తీసుకొచ్చి ఇదేంటి అని అడిగిచ్చాడు వాడితో. వాడికి పుణ్యం అనేది అసలు లేసిన కూడా లేదు కదా. ఇదా ఇది నార అనాలి, అనలేదు, పీచు అని తెచ్చాడు.
అనలేదండి.
కనీసం నారాయణలో ఎలా అంటావు నువ్వు?
ఏం చేయలేదు కదా.
ఏమంటే ఇప్పుడు కొంచెం అన్నం వడ్డిచ్చి అన్నాం అనుకో, నాకు అన్నం ఉంటే వడ్డిస్తారు, నువ్వు అన్నం అయితే లేకపోతే ఏం వడ్డిస్తారు? ఆ కేసీ పప్పేసి సాంగ్ వడ్డించాలి, అవునా? అందుకే మనం ఏం చేసుకోవాలి. ఇదంతా ఎందుకు చెప్తుందని చెప్పనా? చదివాం కాబట్టి, విన్నాం కాబట్టి. లేకపోతే చక్కగా అసలు శాస్త్రంలో మాట ఉంది తెలుసా? శాస్త్రంలో మాట ఏంటంటే శాస్త్రజ్ఞానం బహుక్లేశం అన్నీ తెలిస్తే ఇవే తలనొప్పి, తర్వాత సుఖంగా జీవించచ్చు. మీకు అర్థమైందా? రే ఎడం చేయి పెట్టకూడదు, చెడుకో. ఎందుకు అడుగుతాం? తెలుసు కాబట్టి. తెలదనుకోండి చక్కగా ఎలా తింటూ ఎలా తింటూ ఇలా రెండు చేతులు వాడించు. అర్థమైందా? మా అమ్మ చంపేస్తుంది, ముట్టకూడదు, దూరం పెట్టాలి. ఇదంతా ఏంటి అంటూ ముట్టు మడి అని కాదు, శుభ్రం. నువ్వు అప్పడం ఇచ్చారండి, ఎలా తినాలి? సరే అప్పడం ఎలా తినాలమ్మా? అప్పడం మామూలుగా పులుసు వేసారు, అప్పడం పులుసు అన్నం తింటూ అప్పడం ఎలా తినాలి?
విరగ్గొట్టుకుని.
అందుకే తిట్లు వస్తాయి. నిన్ను రక్షిద్దామని ఇంత స్కెచ్ చేస్తే ఎలా పడిపోయారా? సరే వదిలే. అర్థమైంది సార్? అలా చేయకూడదు. ఎడం చేత్తో మనం ఎలా తింటూ, ఎవరు కీరదోశ ఇస్తే దాన్ని కొరుకుతూ ఇలా తింటే, ఏమన్నా కొంచెం ఆ పప్పు గిన్నె వండుకుందంటాం, ఏ చేత్తో ఇచ్చాడు వీడు? ఎంగిలి మంగళం ఇలా ఇచ్చాడు దాన్ని, ఎంగిలి చేయి అంటే మొత్తం మీ అందరికీ ప్రసాదం, కుప్పం ప్రసాదం, ఉమా ప్రసాదం, చెర్రీ ప్రసాదం, ఊళ్ళో అందరికీ నీ ఎంగిలేగా.
నేను ఎడం చేత్తో.
సో నువ్వు అనలేదంటే చచ్చా, you are not ఎడం చేయి వాడం కదా, అంతే కదమ్మా. Very good, very good. So ఇవన్నీ ఎందుకండి అంటే మనకు తెలియని పాపం అది.
ఏదో కలిసి వచ్చేస్తుందా? ఎందుకు కలిసి వస్తుంది? చాగంటి గారు చెప్తారు. అసలు హఠాత్తుగా కలిసి వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఇంటి ముందు అరుగులు ఉండే, అరుగులు ఎక్కి ఆడిన వాళ్ళు చేస్తానమ్మా. అరుగులు అరుగులు ఇంటి ముందు అరుగులు మన బ్యాచ్ అది, నేను గర్వంగా చెప్తాను.
అందరూ ఆడారు. ఇప్పుడు లేటెస్ట్ లేవండి.
ఇప్పుడు లేవు అరుగులు, అంత పరుగులే, అరుగులు ఎక్కడున్నాయి సార్?
అరుగులు సూపరు ఆటో.
మొన్న గరికపాటి వారిని అడిగాను పబ్లిక్లో, అందరిని అడిగా, ఆయన కూడా చేస్తారు ఉత్సాహంగా. ఏమడిగాను? మేస్టార్తో దెబ్బలు తిన్న అదృష్టవంతులు ఎవరో ఆ వీడియోలో ఉంటుంది. ఆయన అందరూ చేసేస్తారు చాలామంది. అంటే మన బ్యాచ్ చేరా అన్నాను. ఏంటి ఆ బెత్తం ఇరిగిపోతే రే రేపు మంచి ప్యాక్ వస్తుందా? ఏది మనమే ఎంత దారుణం సార్. ఇది మమ్మల్ని కొట్టడానికి మేము పెడతాం, మేము తేవాలా? మేము మమ్మల్ని కొట్టడానికి కొట్టి కొట్టి ఇది ఇరిగిపోతే. సో ఇది ఎందుకు చెప్పానంటే ఉపనిషత్తులు 108, అందులో ముఖ్యమైనవి ఓ 14, అందులో బాగా సాలిడ్ ఈశోపనిషత్తు. అందులో ఆఖరిలో చెప్తాడు, అంటే మన తరపున మనం కూడా అలా చెప్పాలి. మనం అలా చదవం కాబట్టి గొడవ లేదనుకోండి, సుఖంగా ఉండొచ్చు. ఆయన ఏమంటాడంటే హే ప్రభు, హే ప్రభు అంటే వాళ్ళది కాదండి, మా లాయర్ గారు జోకేస్తారు, హే ప్రభు జగన్నాథ్ అది కాదు, ప్రభు అంటే బాస్ అని. అదేదా ఈ వర్డ్స్ కొన్ని వాళ్ళు వాడేయడం వలన వాళ్ళు అనుకుంటున్నాం. డిటర్జెంట్ పౌడర్ అనాలి, మా చెల్లికి తెలియదు, సర్ఫ్ పౌడర్ అంటది. సర్ఫ్ అనే డిటర్జెంట్ పౌడరు కంపెనీ పేరు, నువ్వు కాదు మేమంతే. మా అమ్మ ఏం చెప్పేది, నిర్మా సర్ఫ్ తేరా అనేది. నిర్మా మధ్య తరగతి వాళ్ళం కదా సార్.
జిరాక్స్ కూడా మిషన్, అది పేరు ఫోటోస్టాట్ అనాలి.
మిషన్ అండి. మిషన్.
జిరాక్స్ తీయించుకున్న జిరాక్స్, జిరాక్స్ అని మీరు కోర్టులో రాస్తే రిటర్న్ చేస్తారు, అది కంపెనీ పేరు.
ఫోటో స్టాట్ మేము అనం, మేము అనం.
జిరాక్స్ కాపీస్ అని వర్డ్ వాడతాం కదా, జిరాక్స్ is a machine. ఆడు ఫోటోస్టాట్ కంపెనీ తయారు చేసుకునేవాడే. మనకు ఆ జిరాక్స్ చిన్నప్పటి నుంచి ఎక్కిపోయింది. మనకు జిరాక్స్ మిషన్ ఎక్కువ అంటే ఉంటాం. జిరాక్స్ అనేది ఒక మిషన్ పేరు, Photostat.
Valid point. Photostat అనగా ఒరే నాలుగు జిరాక్స్లే అంటాం, అవునా కదా? చిన్నప్పుడు మాకు అలవాటు ఉంది, రాజా ఫోటోస్టాట్ నాకు బాగా గుర్తు, అడిగెళ్ళి తెచ్చేవాళ్ళం. కానీ అలవాటు ఏంటి, అలా మనకు అలవాటు అయిపోయింది. కానీ ఆ శ్లోకంలో ఆయన అంటాడు, భగవంతుడా ఇన్నాళ్ళు నా జీవితం చివరికి వచ్చింది, నేను ఏదైతే చేశానో నీ కోసం అది నువ్వే గుర్తుపెట్టుకుని నన్ను ఉద్ధరించు అంటాడు. అలా నువ్వు చెప్పాలంటే ఏమైనా చేయాలిగా, నువ్వు ఆయనకంటూ ఏమన్నా చేస్తే నువ్వు చెప్పగలుగుతావు, అవునా? మనం 24 గంటలు ఇది నేనే, ఇది నేనే, వన్ డే ఇది గానే, ఇది గానే, కాబట్టి ఇది పడిపోద్ది. అందరూ చెప్పండి, కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
అంటే ఆఖరి పాయింటే గుర్తుపెట్టుకోండి, ధర్మస్య త్వరితగతి.
త్వరితగతి.
Quickly execute your prescribed duty which is meant to dharma. As a husband you are good, as a officer you are good, as a father you are good, as a son you are good. ఇంకేలా good అనిపించుకోవాల్సిన రంగాలు ఉంటాయి కదా, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. వెళ్ళిపోయేటప్పుడు మనం ఎవరి కోసం ఏడవకూడదు, మన కోసం ఎవరిని ఏడవచ్చు. మీకు అర్థమైందా? మన కోసం ఎవరిని ఏడిస్తే మనం అచీవ్డ్. అర్థమైందా? మన కోసం ఎవరిని ఏడిస్తే మనం అచీవ్డ్, బతికున్నట్టు. మన కోసం ఎవరిని ఏడిస్తే మనం బతికున్నట్టు. మనం ఏడుస్తూ పోకూడదు. ఏడుస్తూ పోతే ఏమవుతాం? మళ్ళీ పుట్టేద్దాం. ఎక్కడ పుడతాం? అక్కడే పుడతాం. ఆఖరి పాయింట్ చెప్పాలనిపిస్తుంది, పర్లేదా? ఒక ఆయనకి మంచోడు, ఒక సామాన్యుడు, ఓ స్వీట్ షాప్ వెళ్తుంటే, గొప్ప అది తీసుకో, నీరసం వస్తుంది మా అమ్మాయికి, ఏం తినలే కదా అందుకు వెళ్ళు తల్లి పోరా, సారీ నన్ను వద్దు ఇది తినే, నన్ను లేట్ అయిపోయింది తినేసి. ఏ? ఆ స్వీట్ షాప్ ఆయన ఏం చేసింటే, ఓ సాధువు గారు వెళ్తుంటే, సార్ సార్ రండి, మధ్యాహ్నం పూట ఇలా మజ్జిగ కొంచెం హాట్ స్వీట్ పెట్టాడు. సంతోషపడతారు కదా సార్. చాలా తెప్పరి, చాలా thanks అయ్య బాబు, నీకు ఏదో ఉపకారం చేస్తాను అన్నాడు ఆయన. సంటోడు ఫ్యాన్ కట్టేసి తలుపేసారు గోల నాన్న. సార్ ఏం చేస్తారు సార్ ఉపకారం? మామూలుగా ఉపకారం అంటే ఏంటి సార్? డబ్బులు, బంగారం, నిధులు కదా. ఇతను ఏం చేశాడు? నీకు మోక్షం వచ్చేలా చేస్తానయ్యా, నాతో రా అన్నారు. ఎవరు? ఈ సాధువు గారు. మోక్షమా? మోక్షం అంటే ఏంటి సార్? ప్యాకింగ్, ఇదంతా సర్దేయాలి, ఇదంతా వదిలేయాలి, అదిగే మోక్షం అంటే. సార్ పిల్లలు చిన్నవాళ్ళు సార్, 8 to 7 చదువుతున్నారు అప్పుడే. సరే పోనీ ఎప్పుడంటే అప్పుడు చెప్పు అన్నాడు ఆయన. సార్ ఒక 15 years అన్నాడు. అంటే ఆయన అన్నాడు మంచోడు, టేక్ 20 years okay, అప్పుడు వచ్చాడు మరి అన్నాడు. 2025 కదా, 45 కల్లా రెడీగా ఉంది అన్నాడు. ఈయన వచ్చాడు 45కి. మనోడు షాప్లో బిజీగా ఉన్నాడు, ఈగలు తోడుకుంటా. మరి బ్యాగ్ సర్దుకో మనం మోక్షం అన్నాడు. ఎక్కడ సార్ పిల్లలు ఏం చేతికి రాలేదు సార్, అడు చిన్నోడైనా పర్లేదు సార్, పెద్దోడు అసలు మాట వింటలేదు సార్, కొంచెం వాళ్ళని సెట్ చేసి వచ్చేస్తాను సార్. మీరు బాగా వినాలి, ఇదందరూ మన గురించే. పెద్దవాళ్ళు అందంగా చెప్తారు, నాలా కటువుగా చెప్పకుండా. ఆయన మరి మోక్షం అన్నాడు. వస్తాను సార్. ఎన్నాళ్ళు అన్నారు. సార్ ఎలక్షన్ ఎన్నేళ్ళకి వస్తే అన్నేళ్ళకి వస్తాను సార్ అంటే ఇంకో 5 ఏళ్ళు, 20 పోయింది సార్. ఇంకో 5 ఏళ్ళకి వచ్చాడు ఈయన. అసలు మనోడు లేడు షాప్లో. ఇది టెస్ట్. మరి ఎంతైనా జ్ఞాని సాధువు కదా, ఇంటి వెనక్కి వెళ్ళాడు. ఇంటి వెనక్కి వెళ్తే ఎలా చెరువు అవుతుందా? Good bye. దానికోసం ఏమన్నా ఈ ఊరికి పరువు ఆ చెరువు, అక్కడున్నాడు గురువు, నువ్వు సరిగ్గా తీయకపోతే ఉంటుంది దరువు. సో ఈయన ఇంటి వెనక్కి వెళ్ళాడు సార్. ఇంటి వెనక పొలం ఉంది. ఆ పొలంలో 2 ఎడ్లు దున్నుతున్నాయి. ఈయన ఒక ఎద్దు దగ్గరికి వెళ్ళి ఇలా నివురుతూ ఏమిటి సంగతి అన్నారు. అంటే ఎద్దు అంది, ఈ పిల్లలు వ్యాపారం బాగా పాడు చేసేసారండి, కొద్ది పొలం ఉంది, ఈ ట్రాక్టర్ పెట్టి ట్రాక్టర్తో దున్నించుకునేంత స్తోమత లేదు మాకు, అందుకని. ఏంటి అర్థమైంది మీకు?
ఓ ఎద్దులా అయిపోయింది.
మీకు అర్థమైంది సార్? ఎందుకు మీరు ఎవరు అసలు మన హీరో పేరు అడగలేదు సార్. మన హీరో పేరు ఆశా సాగరుడు. ఏం పేరు? అది సార్ మన హీరో పేరు, కథ పేరు అదే. మరి మోక్షం అన్నారు. ఎక్కడ సార్ పిల్లలు ఇంకా సెట్ అవ్వలేదు సార్. మరి ఎప్పుడు అన్నారు? Next election. అర్థమైంది సార్? 5 వెళ్ళిపోయాడు. వెళ్ళి మళ్ళీ వచ్చి నేనైతే రాను, ఎలా ఏదైనా ఇసిరేసి వెళ్ళిపోతాను, మనకు అంత ఓపిక లేదు. 20 ఏళ్ళు అంటే ఎవడంటాడు? పాతిక 30 ఏళ్ళు ఇప్పటికి మూడో ఐదు. సో సరే ఆయన ఓపిక మంచివాడు సాధువు వెళ్ళిపోయాడు. మళ్ళీ వచ్చాడు, లేడు, ఎద్దు కూడా లేదు. ఇంటి ముందు బాబు ఏమి సంగతి అన్న పాప ఏడ్చింది, వుడ్వర్డ్స్ పట్టాలి. ఈ కుక్క రూపంలో ఉన్న వీడు అన్నాడు, పిల్లలు పొలం కూడా పాడు చేసేసారు సార్, ఇంక ఇల్లు ఒకటే ఉంది. ఇంకా అర్థమైంది సార్ అన్నాడు. మరి మోక్షం నెక్స్ట్ ఇదే సార్, ఇంక పాడిందే పాట. ఆ రాడు అసలు ఎందుకు వస్తాడు సార్? ఏదో పుణ్యానికి స్వీటు ఆటు పెడితే మోక్షం దొబ్బుతున్నాడు వీడు అనుకుంటాడు. సో అంతే సార్. ఎందుకంటే ఇదంతా శాశ్వతం అనుకుంటాడు వాడు, వాడికి అదేం నచ్చుతుంది సార్. మొత్తానికి 5 years అలా ప్రొలాంగం చేశారు. మళ్ళీ వచ్చాడు ఈయన 5 ఏళ్ళకి. ఇప్పుడు బాబు కూడా లేదు. మరి ఇది జ్ఞాని తెలిసిన ఆయన ఇంట్లో లోపలికి వెళ్ళాడు. ఇంట్లో బీరువా, బీరువా కింద బుష్, అమెరికాలో బుష్, ఇక్కడ బుష్ పక్కన బుష్, ఇది ఉంది. ఏమి సంగతి అని అడిగాను. ఈ పిల్లవేదలు అసలు సెట్ అవ్వట్లేదండి. నేను బతుకున్నప్పుడు కింద రెండు బిందెల్లో ఏంటివి అర్థమైంది కదా సార్? అర్థమైంది మీకు చెప్పలేంటి? అవి మా మనవాళ్ళకి ఇచ్చి వచ్చేస్తానండి నేను. నేను ఎవరికైనా బీపీ వద్దా రాదండి? నాకైతే నాలుగు పట్టదు, ముందే వేసేస్తాను. 20 తర్వాత అని వేసేద్దును, 15కే ఎక్కువ అసలు. ఈయన పాప ఓపిక అన్నిసార్లు వాయిదాలు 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 వచ్చారు. ఇంకా ఈయన అన్నాడు, ఒరే పిల్లలు, అప్పటికి వీళ్ళు అడుగు తినే స్టేజ్కి వచ్చేసారు. మరి వ్యాపారం పోయింది, పొలం పోయింది, కొంపటి ఉంది, అందులో అది ఉన్నట్టు తెలదు కదా సార్. కింద బంగారం ఉంటే వీళ్ళు తెలదుగా, ఏదో గడిపేస్తున్నారు జీవితం. ఆయన వచ్చి, ఒరే పిల్లలు, ఇంట్లో రెండు లంకి బిందెలు బంగారం పెట్టుకుని అడుగుతున్నారు ఏంటో మీరు? అయినా నాకు తెలియక అడుగుతాను, ఎవరన్నా కుక్కను పెంచుతాడు, ఎద్దులు పెంచుతాడు, ఆవును పెంచుతాడు, పిల్లిని పెంచుతాడు, మీరు ఏంట్రా పావులు పెంచుతున్నారు? నేను గురుగారు మా ఇంట్లో లంకి బిందెలు ఉన్నాయా, మా ఇంట్లో పాము ఉందాను, అలా లంకి బిందెలు కాపలా కాస్తున్నా అన్నారు. అది చెప్పాలి, నెక్స్ట్ ఏం చేయదు, తెచ్చారు. ఏం తెచ్చారు? వాడారు బొర్ర తెచ్చారు, అయిపోయింది సినిమా.
Yes.
వేసారు. ఎవరు వేసారు?
మనవలు.
ఎవరు వేసారు? కొడుకులే. ఎవడి కోసం వీడు ఎద్దు అయ్యాడో, ఎవడి కోసం వీడు కుక్క అయ్యాడో, ఎవడి కోసం వీడు మొద్దు అయ్యాడో, ఎవడి కోసం వీడు మనిషిలా రద్దు అయ్యాడో అది వేసారు సార్. దీనికే తత్వంలో చెప్తారు. కుప్పమెళ్ళప్పుడు పెద్ద ఆయన రాసి ఇచ్చాడు, ఇల్లు ఇల్లంటావు ఉల్లాస పడతావు ఇల్లెక్కడున్నదే చిలుక, అల్లంత దూరాన వల్ల కాకిలోన నీ ఇల్లు ఉన్నదే చిలుక, మూన్నాళ్ళ ముచ్చటకు మురిసేవు భ్రమసేవు ముందుగతి కానవే చిలుక చిలుక. ముందుగతి అంటే డెత్ సార్. ఆ డెత్ వచ్చినప్పుడు మనం విక్రమార్కుల్లాగా ఆ డైలాగ్ ఏ పోయినా నారాయణ గోవిందా అని వెళ్ళిపోవాలి. వెళ్ళాలంటే ప్రాక్టీస్ చేయాలి కదా సార్. శ్రీభాష్యం అప్పలాచార్య పేరు విన్నారా?
విన్నాము.
ఆయన చెప్తారు, ఈ శ్లోకాలు వచ్చినా పైన మంత్రం ఒకటి అలవాటు చేసేయండి, నోటికి అలవాటు చేసేయండి. నారాయణ కృష్ణ గోవింద శ్రీరామ ఏదో ఒకటి వాసుదేవ అలవాటు అయిపోవాలి, అలవాటు అయిపోవాలి. భారతీ స్వామిని పెదకాకాల్లో ఆయన లేరు, ఆయన పాపం పెద్ద ఆయన మా అమాయకుడు, జపం చేస్తూ మెట్లు ఎక్కుతున్నారు. కొత్త బిల్డింగ్ ఇస్కాన్ విజయవాడ, పెట్టుకోవట్లేదు, పడిపోయాడు. పెట్టుకోవట్లేదు సార్, మెట్లు నుంచి కింద పడిపోయాడు. మనం ఏమంటాం సార్, పడిపోతే మెట్లు మేంచి మేడ నుంచి కింద పడిపోయాను సార్. నెక్స్ట్ డైలాగ్ ఏమవుతుంది మనకి? అమ్మో అది బాబాయ్ కదా, అంతే కదా.
అమ్మో! అయ్యో!
అలా అయితే ఎవరు చెప్పుకుంటారు సార్? ఆయన అలా అనలేదు. పెద్ద ఆయన మాకు బాగా తెలిసిన ఆయన, అంటే కాలం చేసి చాలా కాలం అయిపోయింది. మొన్న వెళ్తే గుర్తు చేసుకున్నా, ఆయన ప్లేస్ ఇక్కడ కూర్చునేవారు, ఇక్కడ బాగుంది చెప్పారు. ఆయన అలా పడిపోతూ రాధే రాధే అని పడిపోయారు.
అంటే ఆయన కాన్షియస్ ఎంత బాగుంది చెప్పండి. అలా ఉండాలి, అలా ఉండాలి. ఏదో నారాయణలో నారా ఇది పీచు. అందుకని అభ్యాసం, అభ్యాసం. అందుకని మంత్రం అభ్యాసం చేయండి సార్. రోజు మంత్రం చేయండి. కలియుగం కదా. చెప్పండి సార్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ పద్మావతి బాలాజీ భగవాన్ की జై. శ్రీరామ్. Thank you sir. మీరు గ్రేటు. మీకు ఆల్రెడీ చేశాను లేటు, అది మీ fate. But we are fortunate, we have a plate.